అందరికీ నమస్కారాలండి. సో భారతీయ న్యాయ సంహిత 2023లో మొత్తం 20 చాప్టర్సు, 358 సెక్షన్స్ ఉంటాయండి. ఇందులో కొన్ని సెక్షన్స్ ఎలాంటి చర్యలు, నేరాలు, వాటి శిక్షలు ఏంటివి అని వివరిస్తుంటాయండి. సో మనము ఈ వీడియోలో ఒక నేరం గురించి, దానికి శిక్ష గురించి, దానికి సంబంధించిన ఉదాహరణ తెలుసుకోబోతున్నాము. సో ఆ నేరం ఏంటంటే, ఒక వ్యక్తి ఒక స్త్రీని వివస్త్రను చేయాలనే ఉద్దేశంతో దౌర్జన్యం చేసినా, లేకపోతే బలప్రయోగం చేసినా, లేక అటువంటి చర్యలు చేయమని మరో వ్యక్తికి ప్రేరేపించినా అది నేరం అనేది ఇందులో బిఎన్ఎస్లోని సెక్షన్ 76 వివరిస్తుందండి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ నిర్వచనం చూడండి. BNS సెక్షన్ 76 ఒక మహిళను వివస్త్రం చేయు ఉద్దేశంతో దాడి చేయుట లేదా నేరయుక్త బలప్రయోగం చేయుట. అంటే ఒక మహిళను వివస్త్రం చేయాలనే ఉద్దేశంతో లేదా ఆమెను బట్టలు ఇప్పించడానికి బలవంతం చేయాలనే ఉద్దేశంతో ఆమెపై దాడి చేయడం లేదా నేరయుక్త బలప్రయోగం చేయడం, అలాంటి పనికి సహాయం చేయడం, అది కూడా నేరమే. సో ఈ సెక్షన్ అది వివరిస్తుందండి. సో ఇప్పుడు ఉదాహరణ చూద్దాం మనము. ఒక వ్యక్తి బహిరంగ ప్రదేశంలో ఒక మహిళ దుస్తులు లాగి తీయడానికి ప్రయత్నిస్తే, సో ఈ సెక్షన్ ప్రకారము అది నేరము. ఓకే, కొందరు కలిసి ఒక మహిళను పట్టుకొని బట్టలు విప్పడానికి ప్రయత్నిస్తే కూడా ఈ సెక్షన్ ప్రకారము ఇది కూడా నేరమే. సో ఒక వ్యక్తి మరొకరిని ప్రేరేపించి లేదా బలవంతం పెట్టి మహిళను వివస్త్రం చేయమని చెప్పినా అది కూడా నేరమే. ఒక వ్యక్తి మరో వ్యక్తిని భయపెట్టి లేకపోతే ప్రేరేపించి వెళ్ళి ఇంకో ఒక స్త్రీని వివస్త్రను చేయమని చెప్పినా కానీ అది కూడా ఈ సెక్షన్ కింద నేరమేనండి. మరి వీటికి, ఈ నేరానికి, ఈ చర్యకు శిక్ష ఏంటిది అంటే కనిష్టంగా 3 సంవత్సరాల జైలు శిక్ష. అది కఠినంగా ఉండొచ్చు, లేకుంటే సాధారణ జైలు శిక్ష ఉండొచ్చు, లేకపోతే గరిష్టంగా 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష ఈ సెక్షన్ ప్రకారం ఉంటుందండి. అదనంగా జరిమానా కూడా విధించబడవచ్చు. సో ఇంకంటే నేర స్వభావం అంటే బెయిల్ ఇవ్వదగినదా, సో కాగ్నిజబులా నాన్ కాగ్నిజబుల్ అంటే కాగ్నిజబుల్ అంటే ఏ పోలీసు నేరుగా కేసు నమోదు చేసి అరెస్ట్ చేయవచ్చు. బెయిల్కి సంబంధించి విషయంలో ఏంటంటే ఇలాంటి నేరాలకు పాల్పడితే బెయిల్ కోర్టు అధికారాలపై, కోర్టు నిర్ణయంపై డిసైడ్ అయి ఉంటుందండి. సో విచారణ చేయదలసిన కోర్టు ఏంటంటే సెషన్స్ కోర్టులో ఇలాంటి ఈ సెక్షన్కి సంబంధించిన విషయాలను చర్చిస్తారు. కాబట్టి BNS సెక్షన్ 76 ప్రకారం మహిళను వివస్త్రం చేయాలని ఉద్దేశించి చేసే దాడి లేదా బలప్రయోగం తీవ్రమైన నేరం. దేని ప్రకారం? BNS సెక్షన్ 76 ప్రకారం కనీసం 3 సంవత్సరాల నుండి గరిష్టం 7 సంవత్సరాల వరకు జైలు శిక్షతో పాటు జరిమానా కూడా విధించబడుతుంది అని మన భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ 76 వివరిస్తుందండి. Thank you so much. నేను అన్ని చట్టాలను వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొస్తున్నాను. నా కష్టానికి గాను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.